అందరికీ వందనం. ఈరోజు అనగా నవంబర్ 16, 2025 సాక్షి తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం నంబర్ 858 సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. 1 అడ్డం అక్కినేనికి పేరు తెచ్చిన చిత్రం, 4 అక్షరాలు రావాలి. దేవదాసు సరిపోతుందండి. తర్వాత 1 నిలువు గుడి, 4 అక్షరాలే రావాలి. మనకు దే మొదటి అక్షరం వచ్చింది కాబట్టి దేవాలయము అని రాస్తే ఇక్కడ సరిపోదండి, దేవలము అని రాస్తేనే మిగతా ఆధారాలకు సరిపోతుంది. కాబట్టి 1 నిలువు దేవలము. తర్వాత 8 అడ్డం ప్రేమ, 3 అక్షరాలు రావాలి. మనకు వా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి వల్లపు అనే పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 11 అడ్డం బహుభాషా కథకుడు ఈ భాస్కరుడు, 4 అక్షరాలు. భాస్కరుడు గారి ఇంటి పేరు నలిమొల, నలిమొల భాస్కరుడు. కాబట్టి మనకి ఇక్కడ 11 అడ్డం నలిమొల అని రాస్తే చాలండి. మనం ఇక్కడ 1 అడ్డం 8 అడ్డం 11 అడ్డం పూర్తి చేయడం వల్ల 2 నిలువు జంతువులను చేపలను దీనితో పడతారు, దానికి 2 అక్షరాల పదం వల అనే పదము. అలాగే 3 నిలువు దగ్గర, 3 అక్షరాలు దాపున అనే పదము ఆటోమేటిక్గా పూర్తయిపోతాయండి. తర్వాత 9 అడ్డం దానాలు ఇచ్చేవారు, 3 అక్షరాలు రావాలి, దాతలు సరిపోతుందండి. తర్వాత 4 అడ్డం రచయిత చిత్రకారుడు, 5 అక్షరాలు రావాలి. అంటే 5 అక్షరాల పేరు గల రచయిత మరియు చిత్రకారుడు అంటే ఇక్కడ మనకు షీలా వీర్రాజు అనేవారు సరిపోతారండి. ఇక్కడ చూడండి, మనం 4 అడ్డం 9 అడ్డం పూర్తి చేయడం వల్ల 4 నిలువు చలి సంబంధిత 3 అక్షరాలు శీతల అనే పదము. అలాగే 5 నిలువు బీహార్లో ఒకప్పుడు వీరిదే ప్రాభవం, 2 అక్షరాలు లాలు అనే పదము అవంతకవే పూర్తయిపోతాయండి. తర్వాత 7 నిలువు అల్లు అర్జున్ సినిమా, 3 అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం జూ వచ్చింది కాబట్టి జులాయి అనే సినిమా ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 6 నిలువు నల్లని ఆవులు గతి తప్పాయి, 4 అక్షరాలు రావాలి. నల్లని ఆవులను మనము కర్రావులు అంటాము, కానీ ఇక్కడ గతి తప్పింది అన్నారంటే ఇక్కడ వరుస క్రమం మారుతుంది. ఇక్కడ ఎలా వస్తుందంటే రా ఊ కా లు అని వస్తుందండి.
మనం ఇక్కడ 6 నిలువు 7 నిలువు రాయడం వల్ల 10 అడ్డం స్థూలకాయం తిరగబడింది, 2 అక్షరాలు. లావు ఇక్కడ ఉలా అని అదంతకదే పూర్తయిపోతుందండి. తర్వాత 13 అడ్డం భాండి మూకుడు తడబాటు. భాండి అంటే పెనుము, పెనుముకి ఇంకొక పదం వచ్చి ఇక్కడ సరిపోయే పదం వచ్చి కడాయి, కానీ అది తడబాటు పడింది అంటే మనకి ఇక్కడ ఎలా వస్తుందంటే డా క ఈ అని వస్తుందండి. 13 అడ్డం. తర్వాత 17 అడ్డం దిగులు లాంటిదే, 3 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ గుబులు అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత 20 అడ్డం ఆంధ్రాలో జీడిపప్పుకు ప్రసిద్ధి ఈ పట్టణం, 3 అక్షరాలు, అది పలాస పట్టణం. తర్వాత 24 అడ్డం మురిపం గారాభం, 4 అక్షరాలు రావాలి. ఇక్కడ మురిపాలు అనే పదం అయితే మిగతా ఆధారాలకు సరిపోతుందండి. తర్వాత 21 నిలువు చింతకాయ రుచి, 3 అక్షరాలు రావాలి. పులుపు సరిపోతుందండి. తర్వాత 25 నిలువు ప్రకాశం జిల్లాలో ఓ పట్టణం, ఇక్కడ బీచ్ కూడా ఉంది, 3 అక్షరాలు రావాలి. మొదట నేను చీరాల అనుకున్నాను, కానీ క్లూస్ ఆధారంగా చూస్తే పాకాల అని వస్తుందండి. సో పాకాల ప్రకాశం జిల్లాలో ఉండేటటువంటి ఒక పట్టణం పేరు. తర్వాత 32 అడ్డం బాలిక, 2 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ బాల అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత 35 అడ్డం దుబారాకు వ్యతిరేకం, 2 అక్షరాలు రావాలి. ఆదా అనే పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 38 అడ్డం యజ్ఞంలో వేసే పుల్లలు, 4 అక్షరాలు రావాలి. సమిధులు సరిపోతుందండి. తర్వాత 36 నిలువు పాటల గంధర్వుడు, 2 అక్షరాలే. బాలుగారు, మనకి ఇక్కడ బాలు అని రాస్తే చాలండి. తర్వాత 12 నిలువు కాలేయానికి ఆంగ్లం, 3 అక్షరాలు రావాలి. లివరు సరిపోతుందండి. తర్వాత 9 నిలువు కమలాన్ని ఇలా కూడా అంటారు, 3 అక్షరాలు రావాలి. దామెర. దామెర మనం ప్రతి ఆదివారం కొన్ని కొత్త పదాలు తెలుసుకుంటూ ఉంటాం కదండి. సో ఈ వారం నేను క్లూస్ ఆధారంగా తెలుసుకున్న కొత్త పదం దామెర అంటే కమలం అంట. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి.
తర్వాత 14 అడ్డం చంద్రగుప్తుని తల్లి, తల్లి పేరు మురా, అందుకే వాళ్ళ వంశం పేరు మౌర్య అని వస్తుందంట. కాబట్టి 14 అడ్డం మురా. తర్వాత 18 అడ్డం షడ్రుచులలో ఒకటి, 3 అక్షరాలు రావాలి. మనకు ఇక్కడ వగరు అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత 22 అడ్డం మన్మథుడు, 3 అక్షరాలు రావాలి. మన్మథుడుకు చాలా పర్యాయపదాలు ఉన్నాయండి, కానీ మనకి ఇక్కడ కాముడు అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత 22 నిలువు బాహుబలి సినిమాతో విలన్లుగా చూపించిన ఒక జాతి, 5 అక్షరాలు. మనకు కా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కాలకేయులు సరిపోతుందండి. తర్వాత 30 నిలువు బలం, 2 అక్షరాలే రావాలి కాబట్టి శక్తి సరిపోతుందండి. తర్వాత 26 అడ్డం ఇటీవలే కన్నుమూసిన వామపక్ష యోధుడు, 4 అక్షరాలే రావాలి, అంటే ఆయన ఇంటి పేరు రాస్తే చాలండి, సురవరం సరిపోతుంది. తర్వాత 23 నిలువు చురుకుదనం దానికి తగ్గ బలం ఉంటే ఇవి ఉన్నాయంటారు, 5 అక్షరాలు, జవసత్వాలు సరిపోతుందండి. తర్వాత 34 అడ్డం ఇస్లాంలో మత పెద్దలు జారీ చేసే ఆదేశం, 2 అక్షరాలు, అది ఫత్వా. తర్వాత 37 అడ్డం న్యాయవాది, 3 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ వకీలు అని రాస్తే మిగతా పదాలకు సరిపోతుందండి. తర్వాత 31 అడ్డం శాసనాలు చేసేది, శాసన డాష్ అన్నారు, మనకు శాసన సభ అని రాస్తే చాలండి. అంతేనండి, పదవినోదం 858 పూర్తయిపోయింది. ఇందులో కొన్ని మనం అడ్డు పదాలు నిలువు పదాలు రాస్తూ ఉంటే అవంతకవే పూర్తయిపోయాయండి. నేను కొన్ని పదాలు చెప్పలేదు, అవి మీరు గమనించగలరు. నా ఈ సమాధానాలు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో మిగతా వారికి కూడా స్ప్రెడ్ అవుతుంది. అలాగే పదవినోదం పూర్తి చేసే మీ స్నేహితులకి, మీ బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే సుడోకు సమాధానాలను కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.